మరొక వార్త చూసుకుంటే తెలంగాణ గలం బలం దళం పార్లమెంటులో ఉండాలి. పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ భవన్లో ktr సమీక్ష, మెజారిటీ స్థానాలు గెలుస్తామన్న వర్కింగ్ ప్రెసిడెంట్. పంచాయతీలు స్థానిక సంస్థలను గెలుపుపైన ధీమా. పార్లమెంటులో తెలంగాణ గలం బలం దళం ఉండాలని వ్యాఖ్య. రాష్ట్ర ప్రయోజనాలు పట్టని పార్టీలు కాంగ్రెస్, బీజేపీలు. సో వాళ్లకు ఓటేస్తే పార్లమెంట్లోనూ తెలంగాణ పేరు మాయమైపోతుంది. ఇంకా బీ టీం కాదు, బీజేపీని ఓడించింది తామేనని ktr వ్యాఖ్య. నెల రోజుల పాలనలో కాంగ్రెస్ సర్కారు ఘోర వైఫల్యము, 100 రోజుల్లో చేయకుంటే బొందబెట్టడం ఖాయమని హెచ్చరిక. 23 తర్వాత తెలంగాణ భవన్ కేసీఆర్ వస్తాడని వ్యాఖ్య. తెలంగాణ గలం పార్లమెంట్లో వినబడాలంటే రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవాలని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. పార్లమెంటులో తెలంగాణ గలం విప్పాలి, బలం కనబడాలి అంటే మన దళం ఉండాల్సిందే అని ఆయన వివరించారు. బుధవారం రోజున హైదరాబాద్లోని బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్లమెంటు ఎన్నికలపైన సమీక్ష తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము బీజేపీకి బీ టీం అని కాంగ్రెస్ ప్రచారం చేసింది. బీజేపీలో ఎమాఎమీలు అనుకున్నటువంటి etela rajendhar కావచ్చు, bandi sanjay కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరినీ ఓడగొట్టింది ఇదే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఆయన నిన్న మాట్లాడడం జరిగింది. వాస్తవానికి కూడా చూసుకుంటే అదే. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ మన గత ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటైనటువంటి ఒక ప్రాపగండని కాంగ్రెస్ పార్టీ చెప్పు చేతిలో ఉన్నటువంటి మీడియా కావచ్చు, ఈ యూట్యూబ్లు కావచ్చు, ఇవన్నీ కావచ్చు బలంగా తీసుకోవడం పోవడంతో బీఆర్ఎస్ పార్టీకి ముస్లిం ఓటు బ్యాంకు కాస్త తగ్గింది. ఇది వాస్తవం. సో కాబట్టి అది వాస్తవము, బీజేపీని ఓడగొట్టింది మేమే అని వారు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. దానికి సంబంధించినటువంటి వార్త ప్రధానంగా తీసుకోవడం జరిగింది.